నమస్తే అండి. ఇదైతే ఆర్గాంజా కుర్తీ అనమాట. ఇవి ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండ్ అవుతుండే అండి. అయితే కాస్ట్ మాత్రం టూ మచ్ ఉన్నాయి. ఆర్గాంజా క్లాత్కి అంత కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. అయితే చాలా బాగున్నాయి కదా, Meeshoలో ఉంటాయేమో అని ట్రై చేద్దామని ఇమేజ్ అయితే సెట్ చేశానండి. నాకైతే ప్రోడక్ట్ దొరికింది, బాగుంది కదా అని ఆర్డర్ చేశాను. దీని తర్వాతే జరిగిందండి. Meeshoలో మాత్రం బుద్ధుంటే బట్టలు తీసుకోకండి. నేను మ్యాక్సిమం 3 లేదా 4 సార్లు తీసుకున్నాను. ఇప్పటికీ ఒకసారి ఫ్రాడ్ అయింది, ఇది రెండోసారి అనమాట. ఇంకా 2 సార్లు అంటే వరస్ట్ బట్టలు పంపించారు. అంటే చాలా దరిద్రంగా ఉన్నాయన్నమాట మనకి ఇమేజ్లో చూసిన దానికి పంపించిన దానికి. అది ఇంకోసారి 3 సార్లు నాకు ఇలాగే జరిగింది. అందుకే నేను చాలామందికి చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. నాదైతే యాక్చువల్గా ఎస్ సైజ్ అండి. Meeshoలో ఇంకోటి ప్రాబ్లం ఏంటంటే సైజెస్ విపరీతమైన ప్రాబ్లము. మనకి బయట నార్మల్గా వేరే క్లాత్స్ ఉండే సైజెస్ కంటే Meeshoలో 2 సైజులు ఎక్స్ట్రానే తీసుకోవాల్సి వస్తుంది. నాది యాక్చువల్గా ఎస్ సైజ్ అనేసి నేను ఎం ఆర్డర్ పెట్టుకున్నాను. కానీ ఇది కూడా అస్సలు ఎక్కట్లేదు, భయంకరమైన ఫిట్ ఉంది. అందుకే నేనైతే ఎక్స్చేంజ్లో పెట్టుకున్నాను. నేనైతే స్క్రీన్ షాట్లో ఫస్ట్ యాడ్ చేశాను చూడండి. వీళ్ళైతే సెల్లర్ నేమ్ వచ్చి ఆజీజీ అండి. వీళ్ళనైతే గుర్తుపెట్టుకోండి, చాలా ఫ్రాడ్ చేస్తున్నారు. ఏంటంటే Meeshoలో కొన్ని వెరిఫైడ్ అని ఉంటాయండి పేజెస్ సెల్లర్స్ ఇవి. అలాంటి వాళ్ళ దగ్గర అయితే తీసుకోండి, ఎంతో కొంత జెన్యూనిటీ ఉంటుంది. కానీ క్లాత్స్ అయితే నేను అస్సలు రికమెండ్ చేయను. ఏదన్నా ఆర్గనైజర్స్ తర్వాత ఇట్లాంటి చిన్న చిన్న ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయండి. వేరే దగ్గర తర్వాత ఆన్లైన్లో వేరే పేజెస్లో అమెజాన్లో అట్లాంటి వాటన్నిటిలో కంపేర్ చేసుకుంటే Meeshoలో చాలా తక్కువ ఉన్నాయి. అవి రావడం కూడా కొంచెం మంచి క్వాలిటీ బెటర్గానే ఉన్నాయండి. కానీ బట్టలు మాత్రం అస్సలు తీసుకోవద్దు. ఎంత ఫ్రాడ్ చేస్తున్నారంటే అంత భయంకరంగా ఫ్రాడ్ చేస్తున్నారు, చీటర్స్ అండి అసలు. తర్వాత ఇదైతే నేను ఎక్స్చేంజ్లో పెట్టాను కదా, నాకు ఎక్స్చేంజ్లో మొత్తానికే వేరే ప్రోడక్ట్ పంపించారు, రాంగ్ ప్రోడక్ట్. అయితే చూడండి, నేను తర్వాత రిటర్న్కి కూడా రేస్ చేశాను. తర్వాత చాలా జరిగిందండి దీని తర్వాత మ్యాటర్. అందుకే ఇంత పెద్ద వీడియో చేస్తున్నా, మీకు లాస్ట్ వరకు చూడండి, ఎంత ఫ్రాడ్ జరుగుతుందో కూడా తెలుస్తుంది. చివరికి కస్టమర్ కేర్ వాళ్ళు, డెలివరీ బాయ్స్, సెల్లర్స్ అందరూ ఒకటయ్యి కస్టమర్స్ని చీట్ చేస్తున్నారండి. కస్టమర్స్ కూడా చీట్ చేసే వాళ్ళు ఉన్నారు, కానీ అందరూ అలాగే ఉండరు కదా. వాళ్ళ దగ్గర అంత క్లియర్గా వాళ్ళదే రాంగ్ అని తెలిసినా కూడా వాళ్ళు ఒప్పుకోకుండా కస్టమర్స్ని మనపైనే నిందలేస్తున్నారండి. అసలు ఏం జరిగిందంటే, ఇదైతే ఎక్స్చేంజ్లో పెట్టుకున్నా కదా, నాకు టోటల్గా రాంగ్ ప్రోడక్ట్ పంపారు. ఇంతకుముందు అయితే ఫుల్ కవరింగ్తో వచ్చేవి ప్రోడక్ట్స్ మనకి, అంటే లోపల ఏమున్నాయో కనిపించకుండా. ఇప్పుడైతే ట్రాన్స్పరెన్సీ కవర్సే వస్తున్నాయి కదా, లోపల ప్రోడక్ట్ క్లియర్గా కనిపిస్తుంది, అంటే క్లాత్స్కి మాత్రం. అయితే అతను నాకు డెలివరీ చేయడానికి వచ్చిన పర్సన్, నేను ఎక్స్చేంజ్ అని పెట్టుకున్న తర్వాత ఈ ప్రోడక్ట్ తీసుకుని నాకు వేరేది ఇవ్వాలి కదా, అతను కూడా క్లియర్గా కనిపిస్తుంది. అతను ఏం చెప్పాడంటే, ఏం ప్రాబ్లం లేదు మేడం, మాదైతే ఏం తప్పులేదు కదా, పైనుంచే డైరెక్ట్ ఇట్లా వాళ్ళు రాంగ్ ప్రోడక్ట్ పంపించారు కాబట్టి మీరైతే తీసుకోండి, ప్రోడక్ట్ తీసుకొని మళ్ళీ ఎక్స్చేంజ్లో పెట్టుకోండి లేదా రిటర్న్ చేయండి అని చెప్పి చెప్పారు. సరే, నాకు కూడా ఇంతకుముందు ఇలాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి సరే ఏముందిలే నార్మల్గా రిటర్న్ పెట్టేస్తే అయిపోతుంది అని చెప్పేసి నేను తీసుకున్నాను. అయితే అతను ఏం చెప్పాడంటే, మరి ప్రోడక్ట్ ఓపెన్ చేయొద్దా అంటే, లేదు మేడం మీరు ప్రోడక్ట్ ఓపెన్ చేసిన తర్వాతనే రిటర్న్ పెట్టండి అని చెప్పి చెప్పాడు. నేను అందుకోసమే సరే youtube కూడా యూజ్ అవుతుంది కదా అనేసి వీడియో చేశాను. అయితే ఇది చూడండి ఎంత క్లియర్గా ఎక్స్చేంజ్లో వచ్చింది అని చెప్పి మనకి అక్కడ బార్ కోడ్స్, తర్వాత ఎక్స్చేంజ్ ప్రోడక్ట్ అన్నీ క్లియర్గా ఉంటాయి. అయినా కూడా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. తర్వాత ఏం జరిగిందంటే నేను రిటర్న్కి రైజ్ చేశాను. అయితే నెక్స్ట్ డే ఆ డెలివరీ పర్సన్ వచ్చి ఏం చెప్పారంటే, మేడం ఇప్పుడు కస్టమర్స్ చాలామంది ఏం చేస్తున్నారంటే ప్రోడక్ట్ కరెక్ట్గా వచ్చినా సరే లోపల వేరే ప్రోడక్ట్ మార్చేసి మాకు రాంగ్ ప్రోడక్ట్ వచ్చిందనేసి ఇట్లా చీట్ చేస్తున్నారు. అందుకోసమే పైన నుంచి అయితే మాకు మెసేజ్ ఫ్రాడ్ అలర్ట్ అని వచ్చింది. ఇప్పుడు నేను ప్రోడక్ట్ తీసుకుపోయినా కూడా మీకు రీఫండ్ అవ్వదు, అందుకోసం మీరు ఒకసారి కస్టమర్ కేర్తో మాట్లాడండి, నేనైతే ఇప్పుడు ప్రోడక్ట్ తీసుకెళ్ళలేను, నాకైతే తీసుకోవద్దని చెప్పేసి ఇట్లా మెసేజ్ వచ్చిందని నాకు చూపించాడు మెసేజ్. అవును అతనిది కూడా తప్పు లేదు కదా అన్నట్టు నేను ఓకే అని కస్టమర్ కేర్తో మాట్లాడి మీరు వాళ్ళే క్లియర్ చేస్తారు మేడం ప్రాబ్లము అని చెప్పి చెప్పారు. సరే అని చెప్పేసి నేను అతనైతే ప్రోడక్ట్ తీసుకుపోలేదు, నా దగ్గరే ఉన్నది. తర్వాత నేను కస్టమర్ కేర్ వాళ్ళకి ఫోన్ చేసి క్లియర్గా జరిగింది చెప్పాను. అయితే వాళ్ళు ఏం చేశారు, సరే మేడం మీరు అయితే ఇప్పుడు రిటర్న్కి రైజ్ చేశారు కదా, మేము అది క్యాన్సిల్ చేసి మేము రిటర్న్కి మేమే పెడతాము అని చెప్పేసి చేశారు. అయితే అలాగే చేశారు. నెక్స్ట్ డే మళ్ళీ డెలివరీ పర్సన్ వచ్చి సేమ్ ఇదే చెప్పాడనమాట. అది కూడా అతను రాలేదు నెక్స్ట్ టైం. అయితే ఈవినింగ్ 3 అయిపోతుంది, 4 అవుతుంది, అతను ఇంకా రాలేదనమాట. అయితే ముందు రోజు నాకు వచ్చేటప్పుడు ఇతను కాల్ చేస్తున్నారు కదా, ఆ నెంబర్కి నేను మళ్ళీ రిటర్న్ కాల్ చేశాను. సార్ మీరు రాలేదు కదా ప్రోడక్ట్ నాకు రిటర్న్కి ఇవాళ వస్తుందని చెప్పేసి మెసేజ్ వచ్చింది అని చెప్తే, లేదు మేడం మాకు సేమ్ నిన్న ఎలాగో వచ్చిందో మెసేజ్ సేమ్ ఈరోజు కూడా అలాగే వచ్చింది, అందుకోసమే నేను తీసుకుపోయినా ఏమీ యూజ్ లేదు, మీరు ఏమైందో నాకు తెలియదు ప్రాబ్లమ్, మీరు కస్టమర్ కేర్తో మాట్లాడండి అని చెప్పారు. అదేంది సార్ మీరే కదా ప్రోడక్ట్ తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు, ఈజీగా రిటర్న్ పెట్టేయొచ్చు అది ఇది అన్నారు. లేకపోతే నేను అసలు ప్రోడక్టే ఆ రోజు తీసుకోపోతుంటే కదా, మొత్తానికి రాంగ్ ప్రోడక్ట్ వచ్చిందని మీ కళ్ళతో మీరే చూసారు కదా, అసలు నేను ఇచ్చిన కలర్ ఏంటి, లోపల ఉండేది ఏంటి, అసలు దానికి దీనికి సంబంధమే లేదు, అందుకని మీరు కూడా అంటేనే కదా నేను తీసుకున్నది అంటే అతను ఇంకా రిటర్న్ మాట్లాడుతున్నాడు. ఎట్లా అంటే మాటలు మార్చేశాడు. నేను ఎప్పుడు చెప్పా మేడం, నేను ఇచ్చినప్పుడు కరెక్ట్గానే ఇచ్చాను, నాకు ఎలాంటి సంబంధం లేదు అది ఇది అని. అసలు నా మైండ్ అయితే బ్లాక్ అయిపోయిందనమాట. అసలు ఎంత భయంకరంగా ఉంటారో మనుషులు, అసలు ఎంత ఈజీగా మాటలు మార్చేస్తున్నారు అని చాలా అబద్ధాలు మాట్లాడాడు. ఇంకా సరే అనేసి నాకు చాలా సీరియస్ అయిపోయింది మ్యాటరు. ఇంకా నాకు చాలా, ఎందుకంటే నన్ను ఫ్రాడ్ చేసేసారు, అక్కడ చేసింది వాళ్ళు, అన్నీ క్లియర్గా తెలుస్తానే ఉంది, చివరికి నన్నే బ్లేమ్ చేస్తున్నాడు వాడు. ఇంకా నేను ఎందుకని మళ్ళీ కస్టమర్ కేర్కి ఫోన్ చేశా, సార్ ఇలా జరిగింది, నేను నిన్న కూడా కాల్ చేశాను, మీకు అన్నీ రికార్డ్ అవుతాయి కదా, మీరు ఒకసారి చూడండి కావాలంటే అది ఇదంటే. అయితే నెక్స్ట్ నాకు ముందు రోజు మాట్లాడిన కస్టమర్ కేర్ సేమ్ వాళ్ళే లిఫ్ట్ చేయరు కదా, వేరే వాళ్ళు మనకి కనెక్ట్ అవుతారు కదా. అతను ఏమంటుండు, మేము రాంగ్ ప్రోడక్ట్ ఏం పంపలేదు, మాకు కరెక్ట్గా పంపినట్టే ప్రోడక్ట్ ఇక్కడ క్లియర్గా ఉంది మేడం, మాకు ఎలాంటి సంబంధం లేదు, సెల్లర్ నుంచి అయితే మాకు ఎలాంటి రిటర్న్ తీసుకోవద్దని ఇక్కడ ఉంది, మేమేం చేయలేము, రాంగ్ ప్రోడక్ట్ పంపలేదు, కరెక్ట్ ప్రోడక్ట్ పంపినట్టే మాకు వచ్చింది మెసేజ్ అని వాళ్ళు చేతులు ఎత్తేసారు. అసలు ఎంత ఫ్రాడ్ చేశారంటే అసలు నాకైతే. అయితే నేను మళ్ళీ ఇతనికి కాల్ చేశాను డెలివరీ పర్సన్కి, ఏందండి అసలు జస్ట్ 400 రూపాయలకి ఇట్లాంటి పనులు చేస్తామనుకుంటున్నారా, ఎట్లా కనిపిస్తున్నాము, నీ కళ్ళతో నువ్వే చూసినావు కదా, అప్పుడేమన్నావు, మళ్ళీ ఇప్పుడు ఇట్లా మాటలు మారుస్తున్నావు అంటే, లేదు మేడం నాకు తెలీదు, నేనైతే ఎవరు ఏది ఇచ్చానో అదే ఇచ్చాను, మాకేం సంబంధం అది ఇదని వాడు మాట్లాడతాడు. అసలు ఎంత టార్చర్ పెట్టారంటే ఇంకా చివరికి ఏమైందంటే నేను ఇంకా మళ్ళీ కస్టమర్ కేర్ వాళ్ళకే ఫోన్ చేశాను. ఒక లేడీ లిఫ్ట్ చేసిందనమాట. ఆమెతో మాట్లాడి నాకైతే ఎంత ఏడుపు వచ్చిందంటే అసలు చాలా, అసలు నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా, ఇంత ఫ్రాడ్ చేస్తారా, 400 రూపాయల కోసం ఎట్లా కనిపిస్తున్నామని చెప్పేసి. అయితే ఆవిడకి జరిగింది చెప్పాను. అయితే చాలా ఆవిడ కూడా ఫీల్ అయిందనమాట, ఏం చేస్తారు వాళ్ళు కూడా, ఇంకా ఆమె ఏం చేయలేదు కదా, అయితే చేస్తానని చెప్పింది. అయితే నేను చెప్పా, ఏం కాదు పోతే పోతాయి, ఎవడన్నా దొంగ ఎత్తుకుపోయాడు అనుకుంటా, 400 రూపాయల కోసం ఇంత ఫ్రాడ్ చేయాల్సిన అవసరం లేదు, వేలకు వేలు పెట్టి ఒక్క డ్రెస్సు బ్రాండెడ్ కొంటాము, అలాంటిది 400 రూపాయలు ఇంత చీప్ దానికోసం ఇంత చిల్లర పనులు చేయం కదా, ఇంత టార్చర్ పడాల్సిన అవసరం లేదు కదా, చేసింది ఫ్రాడ్ అంతా మీరని తెలుసు, మీకు తెలుసు, ఇచ్చినోడికి తెలుసు, కానీ అందరూ బాగానే ఉన్నారు, మధ్యలో మమ్మల్ని బకరాలను చేశారు కదా, ఇంత ఫ్రాడా, నా దగ్గర ఛానల్ ఉంది, నేను మొత్తం ఛానల్లో పెడతాను, ఇంత ఫ్రాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఇంత చిల్లర పనులు అది ఇది అని చెప్పేసి నేను చెప్పా. ఇంకా నేను ఆవిడ మళ్ళీ చెప్తానని చెప్పారు, రిటర్న్కి నేను రేస్ చేస్తాను మేడం, ఏం లేదు, మేము సెల్లర్ పైన కంప్లైంట్ ఇష్యూ చేస్తాము, తర్వాత ఎవరైతే వీళ్ళు ఉన్నారో డెలివరీ పర్సన్స్ వాళ్ళపైన కూడా అని చెప్పేసి. అయితే వాళ్ళు షాడో ఫ్యాక్స్ అనమాట. నెక్స్ట్ డే నేను యాక్చువల్గా వేరే ఆన్లైన్ నుంచి కొన్ని ఆర్డర్స్ పెట్టుకున్నా, అంటే ఆజియో నుంచి, అక్కడి నుంచి వేరే ఉంటారు కదా, అంటే మనకి డెలివరీ చేస్తుంటారు కదా ఒక్కొక్క షాడో ఫ్యాక్స్, తర్వాత deliver.com వీళ్ళందరూ వాళ్ళు వస్తారు కదా. అయితే వాళ్ళు కూడా చెప్పారు షాడో ఫ్యాక్స్లో కొంచెం ఫ్రాడ్ చేస్తున్నారు మేడం చాలామంది కస్టమర్స్ని, ఇట్లే కొంచెం జాగ్రత్త, వాటి నుంచి మీరు వాటిపైన కంప్లైంట్ చేయండి, వాటి నుంచి అయితే మాకు ప్రోడక్ట్ పంపే పని అయితే మాకు వద్దు అని చెప్పి మీరు మెయిల్ చేయండి అని చెప్పి నాకు నెక్స్ట్ వచ్చిన వేరే పర్సన్ చెప్పారండి. ఇట్లా జరిగింది సార్, ఇట్లా ఫ్రాడ్ చేశారు, చాలా భయం అవుతుంది, మేము బయటకు వెళ్ళి షాపింగ్ చేసేంత ఇది లేకనే కదా ఆన్లైన్ని నమ్ముకున్నది.
ఇంత చీటింగ్ చేస్తే ఎట్లా అసలు? ఇప్పుడు ఎవరు లాస్ అయినట్టు? అమ్మినోడు బాగానే ఉన్నాడు, పంపినోడు బాగానే ఉన్నాడు, ఇచ్చినోడు బాగానే ఉన్నాడు, తీసుకుని డబ్బులు లాస్ అయింది మేము కదా, ఇంత ఫ్రాడ్ చేయాలా అని చెప్పేసి తర్వాత ఈ డ్రెస్ కూడా నేను ఆ డ్రెస్తో పాటే పెట్టుకున్నా అండి. ఇది కూడా సైజ్ ఇష్యూ వచ్చింది. అయితే ఇది కూడా ఎక్స్చేంజ్లో పెట్టాను. కానీ ఇంత ఫ్రాడ్ జరిగాక ఇది మళ్ళీ నేను తలనొప్పి భరించలేనని చెప్పేసి నేను ఎక్స్చేంజ్ అయితే క్యాన్సిల్ చేశా. ఉంటే ఉంటుంది, పడితే పడుతుంది, లేదంటే లేదనేసి. ఇది కూడా మీకు స్క్రీన్ షాట్ యాడ్ చేసా చూడండి. కానీ ఇంత ఫ్రాడ్ జరుగుతుందండి మీషోలో. చాలామంది యూట్యూబర్స్ మీషోవి రివ్యూస్ చేస్తా అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి అంటా ఉన్నారు. కానీ అసలు చెత్త మొక్కలండి. వాళ్ళు ప్రమోషన్ల కోసం, డబ్బుల కోసం ఏమైనా చేస్తారనిపిస్తుంది నిజంగా. చూసి దయచేసి జాగ్రత్తగా తీసుకోండి. కొంతమంది అంటే వాళ్ళ ఓన్ డబ్బులు పెట్టుకొని ప్రమోషన్లు కాకుండా నార్మల్గా జెన్యున్ రివ్యూ ఇవ్వడానికి కొంతమంది వీడియోస్ చేస్తారు. వాళ్ళు క్లియర్గా చెప్తారండి మీషోలో ఎలా ఉన్నాయి, ఏంటి అసలు మనం వర్తబుల్లా కాదా, ఎంత ఫ్రాడ్ జరుగుతుంది లేదా జెన్యూనిటీ ఇట్లా అని. మీరు అలాంటి వీడియోస్ చూసి తీసుకోండి. కానీ సపరేట్గా మీషోవే ఇట్లా చేస్తూ ఉంటారు కదా ప్రోడక్ట్ రివ్యూస్, అలాంటి వాళ్ళవి చూసి అయితే బట్టలు మాత్రం అస్సలు తీసుకోకండి. చాలా అంటే చాలా ఫ్రాడ్ చేస్తున్నారు. ఇంతకుముందు కూడా నాకు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ అయింది. మా పాపకి బట్టలు కుట్టిద్దామని నేను యాక్చువల్గా చీరలు తీసుకొని వాటి నుంచి చేపిస్తానండి, డిజైనింగ్ చేయించుకుంటాను. అయితే ఒకసారి ఒక చీర పెట్టానన్నమాట. అది ఏమైందంటే అసలు చెప్పలేనంత, అసలు నా ఫోన్ నుంచి అవన్నీ డిలీట్ అయ్యాయి. లేదంటే అది కూడా యాడ్ చేస్తుంటే ఫ్యూ మంత్స్ బ్యాక్ అనమాట, మొత్తం ఎరుకలు కొట్టేసి అసలు అది వాసనకే వాంతి వచ్చేసింది. అంత భయంకరమైన చీర అండి. అసలు నేను పెట్టిన దానికి వాళ్ళు పంపిన దానికి అసలు నాకైతే వీడియో తీసుకున్నా కాబట్టి ఆ రోజు కూడా అది ప్రూఫ్ ఉన్నది కాబట్టి అప్పటికి ఇవన్నీ ఇంత ఫ్రాడ్లు అయితే లేదండి. మొత్తం చిరిగిపోయింది చీర, మొత్తం ఎలుకలు పీకేసి అసలు భయంకరమైన స్మెల్ అనమాట. కడుపులో ఎంత దేవేస్తుందంటే కడుపులో అంత భయంకరమైన స్మెల్ అసలు నా జీవితంలో మర్చిపోలేను. ఆ స్మెల్ ఇప్పటికి కూడా నాకు తలుచుకుంటే అసలు అట్లా గుర్తొస్తూ ఉంది. నేను అదే పెట్టడం ఇంకా లాస్ట్. తర్వాత మళ్ళీ రీసెంట్గా ఇప్పుడు ఇవి తీసుకున్నా మళ్ళీ ఇట్లా ఫ్రాడ్ అయింది. అసలు చాలా అంటే చాలా జాగ్రత్త అండి. మీషోలో మాత్రం చీప్గా వస్తున్నాయి కదా అని ఇట్లాంటివి అయితే తీసుకోకండి. డబ్బులు పోయినా కానీ ఇట్లాంటి తలనొప్పులు పెట్టుకోకుండా మంచిగా అమెజాన్ నుంచో, మింత్రా నుంచో, ఫ్లిప్కార్ట్, నైకా బోల్డ్ అనే ఆప్షన్స్ ఉన్నాయండి. మీషో మిగతా చిన్న చిన్న ప్రోడక్ట్స్ ఇట్లాంటివి అయితే చాలా మంచిగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. అది కూడా వెరిఫైడ్ పేజెస్లోనే తీసుకోండి. అంటే వెరిఫైడ్ సెల్లర్స్ ఉంటారు కదా జెన్యున్గా, వాళ్ళ దగ్గర అయితే ఎంతో కొంత కొన్ని 1-2 ప్రాబ్లం అయినా కానీ మ్యాక్సిమం మంచిగా వస్తున్నాయి. అది కూడా ఏదన్నా ఇంట్లో హౌస్ హోల్డ్కి సంబంధించి చిన్న చిన్న కిచెన్కి అట్లాంటి ప్రోడక్ట్స్ అయితే. బట్టలు మాత్రం మ్యాక్సిమం నేను తీసుకున్న 4 సార్లలో 3 సార్లు చీటింగే అయ్యిందండి. అంత ఫ్రాడ్ చేస్తున్నారు. మరి రివ్యూస్ చేసే వాళ్ళకి మాత్రమే మంచివి ఎట్లా పంపిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అందుకే యూట్యూబర్స్ని చూసి వీళ్ళు ఉంటారు కదా సబ్స్క్రైబర్స్, ఆనే తొందరపడి వాళ్ళు ఏదో నిజంగా చాలా మంచిగా ఇస్తున్నారు కదా, మంచియే కదా అన్నట్టు మీరు మునిగిపోకండి. ఎందుకంటే కింద కామెంట్స్ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. Thank.